hi అండి, నమస్తే. నేను srilatha. వేపాకుతో నేను చేయబోతున్నాను అనుకుంటున్నారా? సమ్మర్ స్టార్ట్ అయింది కదండి. అలాగే నేను చిన్నగా సోప్స్ అవి చేసి సేల్ చేస్తుంటాను, తెలుసు కదా మీకు. అంటే పాత వీడియోల్లో చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి. అయితే ఇక సమ్మర్ స్టార్ట్ అయిందని నాకు సమ్మర్ సోపులకి ఆర్డర్ వచ్చిండే. ఇక దానికి ఫ్రెష్ వేపాకు తెప్పించానండి. చెట్టుది కడిగి చక్కగా ఒక మూడు నాలుగు సార్లు కడిగి, అంటే చెట్టు మీద అంత దుమ్ము అది ఉంటుంది కదా, అదంతా క్లీన్ అవ్వడం కొరకు అంత కడిగి ఆరబోసి దీనికి మనము కొంచెం ముదురాకే వాడాలండి. వేప అనేది మనకు ఎంత మంచిదో మనకు తెలుసు. వేపలో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి కదండి. మనము వేపని చాలా అంటే చాలా వాటికి వాడుతుంటాము. వేపలో ప్రతిదీ, వేప బెరడు దగ్గర నుంచి వేప పువ్వు మనం ఉగాది పచ్చళ్ళలో అది చాలా దాని ప్రముఖ స్థానం అని చెప్పొచ్చు వేప పువ్వుది. అలాగే వేప బెరడు వాడతారు, వేప ఆకు వాడతారు, వేప పువ్వు వాడతారు, వేప కాయలు కూడా మేము చిన్నప్పుడైతే వేప పండ్లు తినేవాళ్ళము. అలా వేపలో ప్రతి ఒక్క ఇది వేప చెట్టులో ఉన్న ప్రతి ఒక్క అంగుళం అంగుళం మనకు చాలా మంచిదని చెప్పొచ్చండి. అది కాకుండా ఈ వేపలో మనకు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటుందండి, యాంటీ ఫంగల్ మరియు యాంటీ ఏజింగ్ గుణాలు కూడా కలిగి ఉంటుంది. అయితే దీనివల్ల మనకి ఏంటంటే సమ్మర్లో మనం ఎండలో వెళ్తుంటాం కదా, మన స్కిన్ ర్యాషెస్ రావడము, కొంచెము ఎండకు తట్టుకోలేకపోవడము, ఇలాంటివన్నీ జరిగి ట్యాన్ బాగా అవుతుంది కదా. కాబట్టి మనం ఈ ఎండాకాలము ఇలాంటి సోప్స్ అవి ఇంట్లో చేసుకొని వాడుకుంటే మన చర్మాన్ని కొంచెం వరకన్నా మనం కాపాడుకున్న వాళ్ళ అవుతామండి, మనకైనా ఇంట్లో పిల్లలకైనా ఎవరికైనా కూడా. అయితే దీన్ని చేస్తూ చేస్తూ మళ్ళీ మాట్లాడదాము. ఈ ఆకునంతా నేను చక్కగా మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి దాంట్లో వచ్చే రసాన్ని మనం అలా వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి నేనైతే ఎప్పుడు ఏ సోపు చేసినా కూడా సోప్ బేసు మంచి క్వాలిటీ ఉందా లేదా చూసుకొని తీసుకుంటానండి. ఏది పడితే అది నేను వాడను అస్సలే. కొంచెం టైం అయినా మంచిదే, మంచి క్వాలిటీ ఉన్నది మంచి ఉన్నదే తీసుకుంటానండి. ఎందుకంటే ఇది మనము home made soap అని అనుకుంటున్నాం కదా, మనం ఇంట్లో తయారు చేసుకునేది మనకు నిజంగా ఎలాంటి మన స్కిన్కు ఎలాంటి హాని కలగకుండా ఉండాలని నేను వాడతా కాబట్టి నేను అలాంటి నేను వాడినట్టుగానే అందరికి ఇవ్వాలని కూడా జాగ్రత్తలు తీసుకుంటానండి. ఏదైనా నేను కెమికల్ బేస్ అయితే ఏది వాడనండి, అన్నీ న్యాచురల్లీ వాడుకుంటూ చేస్తాను. కాబట్టి నా సోపులకి కొంచెం డిమాండ్ బాగానే ఉందని చెప్పొచ్చండి. అలా సోప్ బేస్ అంతా కట్ చేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనము స్టీమ్ చేసుకోవాలని నేను కిందటి వీడియోలలో చెప్పాను. దీంట్లో నేను కస్తూరి పసుపు వేసాను.
ఈ వేపాకు జ్యూసులో. పసుపు మనకి ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదండి. ఏదైనా చిన్న చిన్న గాయాలైనా, మొటిమల వల్ల వచ్చిన గాయాలైనా, పిల్లలు కొంతమంది గిల్లి గాయాలు చేసుకుంటారు కదా, అలాంటివన్నీ పోతాయి. ఒకటి మనం చర్మాన్ని, మన చర్మ రంగుని ఎక్కువ చేస్తుందండి పసుపు. అందుకే మన పెద్దవాళ్ళందరూ కూడా పసుపు చక్కగా దాదాపు రోజు ముఖానికి పెట్టుకొని స్నానం చేసేవాళ్ళండి. వాళ్ళకి అందుకనే ఎలాంటి స్కిన్ ఎలర్జీలు అలాంటివి రాలేదు అప్పట్లో. ఇప్పుడు మనము ఈ కెమికల్ బేసు సోపులు, క్రీములు వాడుతున్నాం కాబట్టి మనకు పిగ్మెంటేషన్ అని, పింపుల్స్ ఎక్కువ అవడము, పింపుల్స్ వల్ల మచ్చలు అవ్వడము, ఆ మచ్చలు పోవడం కొరకు మళ్ళీ కెమికల్ బేస్ ఆయింట్మెంట్లు వాడడము, ఇలాంటివన్నీ చేస్తున్నాం కాబట్టి మన స్కిన్ తొందరగా డ్యామేజ్ అయిపోతుంది ఈ కాలంలో. ఇప్పటికైనా మనం కొంచెం ఇలా హోమ్ మేడ్గా తయారు చేసుకునే వాడితే ఏంటంటే, నేను దాదాపు ఇప్పుడు టూ ఇయర్స్ పైన అయిపోయిందండి. నేను కొన్న సబ్బు అనేది, షాంపూ అనేది, కోల్డ్ క్రీమ్ అనేది ఏది కూడా నేను బయట కొన్నది వాడట్లేదండి. హెయిర్ ఆయిల్ కానీ అన్నీ నేను ఇంట్లో చేసుకుంటా. కొంచెం టైం తీసుకున్నా మంచిదే, దాంట్లో వెయ్యాలనుకుని నేను వేస్తాను, చక్కగా ఇంట్లోనే ఓపికగా చేసుకుంటాను. నా నియర్ అండ్ ఇయర్కి కూడా నేను వాళ్ళకు ఫ్రీగా ఏమి ఇవ్వట్లేదులేండి, పైసలకే ఇస్తున్నాను. వాళ్ళకు కూడా వాళ్ళ రివ్యూలు కూడా నాకు చాలా బాగుంటున్నాయి, మంచిగా పనిచేస్తున్నాయి అని చెప్తున్నారు కూడా. అలా నేను ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తున్నా మీకు చెప్పానా. అలోవెరా జెల్ వేసాను, బాదం ఆయిల్ వేయాలండి. మనం ఎంత సమ్మర్ అయినా జిడ్డు పడుతుంది ఫేస్ అని అనుకోకూడదండి. కంపల్సరీ ఫేస్కు మాయిశ్చరైజర్ అనేది మనకు అవసరము. ఈ విటమిన్ క్యాప్సిల్స్ అనేది కూడా మనకి ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదా. ఎంత ఎండాకాలమైనా, ఎంత మనకు ఆయిల్ ఆయిల్ అయినా స్కిన్ మనకు స్కిన్కు అందే మాయిశ్చరైజరు మనము కంపల్సరీ అందియాలండి. ఇది అందియాలి, దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అట్లయితేనే మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ తయారవుతుంది, మంచిగా కూడా అవుతుందండి. అలా అన్నీ మీ కలుపుకున్న మిశ్రమాన్ని ఈ సోప్ బేస్ అంతా కరగబెట్టే కదండి, ఇది కలగ కరగబెట్టడం మట్టుకు డబుల్ బాయిల్ మెథడ్లో కరగబెడుతున్నాను. ఎవరైనా అలానే పెట్టాలి. దాంట్లో ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు కానీ ఏది లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఈ సబ్బు అసలు ఎంత బాగుందండి. నేను నిన్న చేసిన సబ్బుల్ని కొంచెము కడుక్కొని అదే హ్యాండ్స్ అట్లా క్లీన్ చేసుకొని చూశాను, చాలా మంచిగా వచ్చినాయండి. అంటే వాసన ఉండదు, ఇది అంతగానో మన కెమికల్ బేస్ సోప్ ఉన్నట్టు వాసనలు ఉండేవి, రిజల్ట్ బాగుంటుందండి. అది నేను చెప్పేది. మనం ఇంట్లో కొంచెం శ్రమ అనుకోకుండా ఒక్కసారి చేసి పెట్టుకుంటే, మనం ఒక్కసారి ఒక పది సబ్బులు కనుక చేసి పెట్టుకుంటే మనకి ఎంత లేదన్నా ఒక ఐదు నెలల వరకు వస్తాయండి. నెలకు రెండు సబ్బులు వాడే వాళ్ళైనా కూడా నాలుగు నెలలు అయితే కంపల్సరీ వస్తాయండి. చూసారా, సబ్బులు అదంతా కరిగించి సోపు మౌల్డ్ ఉంటుంది కదా, అందులో పోసి పెట్టాను. అదొక టూ అవర్స్ దాన్ని వదిలేయాలండి. వదిలేస్తే చక్కగా అదే గట్టిగా అయిపోతుంది. ఎక్కువ కూడా అవసరం లేదండి, ఒక టూ అవర్స్లో చక్కగా గట్టి పడిపోతుంది. చూసారా, చాలా అంటే చాలా హెల్త్కి మంచి సోప్ అని చెప్పొచ్చు అండి. ఇది సమ్మర్కు మెయిన్ సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు. వింటర్ స్పెషల్ సోపులు వేరే చేస్తా నేను, సమ్మర్ వేరే చేస్తా, మామూలు రైనీ సీజన్లో వాడేటివి అవి వేరే చేస్తాను. దేనికి దానికి కూడా రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. చూసారా, చక్కగా ఆరిపోయినాయి సబ్బులన్నీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చండి. వీలైన వాళ్ళు చేసుకోండి, లేని వాళ్ళు నేను కింద నెంబర్ ఇస్తాను, నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను పంపించగలుగుతాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంపల్సరీ కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే నేను కంప్లీట్ ఇది బిజినెస్ బేస్డ్ చేసుకొని చెప్పట్లేదండి, ఎవరికన్నా ఉపయోగపడుతుంది, ఇంట్లో చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా, చేసుకుంటారు ఈ వీడియోని చూసి అన్నట్టుగా కూడా పెడుతున్నాను. అలాగే అవసరం ఉన్న వాళ్ళు మాత్రం కింద నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అయితే ఈ సబ్బు ఒకసారి వాడితేనే దీని రిజల్ట్ అనేది మీకు ఎవరికైనా తెలుస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. Bye bye.